ఇరవై రెండు నెలల క్రితం ఆనాడు జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక హామీలను ఇవ్వడం జరిగింది. ప్రజలు నమ్మి ఆ ప్రభుత్వానికి పార్టీకి అవకాశం ఇస్తే ఈరోజు అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటివరకు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజల అమాయకులు అన్నట్టు, ప్రజలకేమి చెప్పి వదిలేస్తే ఎవరు అడగరన్నట్టు భావనతో ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నది. అందులో ప్రధానంగా మహిళలను ఆకట్టుకోవడానికి ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. వృద్ధులకు రెండు వేల పెన్షన్ జాగల నాలుగు వేలు ఇస్తామన్నారు. రైతులకు రైతు బంధు స్థానంలో పదికి పదిహేను వేలు ఇస్తామన్నారు. రెండు లక్షల రుణమాఫీ అన్నారు. చదువుకునే విద్యార్థులు స్కూటీలు అని చెప్పిండు. kcr గారు కళ్యాణ లక్ష్మి మీద లక్ష రూపాయలు ఇస్తే అదనంగా బంగారం తులం బంగారం అని చెప్పిండు. అదేవిధంగా వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు అని చెప్పిండు. వ్యవసాయం భూమి లేనటువంటి కార్మికులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండు. ఇట్లా అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు. ఇరవై రెండు నెలలు అయింది కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క కాల పరిమితి అరవై నెలలు, అందులో ఇరవై రెండు నెలలు అయిపోయింది. ఉన్నదే వాళ్లకు మరి నలభై ఎనిమిది నెలలు మాత్రమే ఉన్నది, మరి ముప్పై ఎనిమిది నెలలు మాత్రమే ఉన్నది. కాబట్టి ఈరోజు మా బాధ్యత ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజల తరఫున ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా వ్యవసాయపడి కష్టపడే రైతాంగానికి ఈరోజు మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. యూరియా లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కరెంటు ఈరోజు కోతలు మొదలైనవి. గృహ అవసరాలకు అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి కరెంటు ఈరోజు చెప్పకుండానే అనాధికారికంగా కోతలు పెడతా ఉన్నది ప్రభుత్వం. మరి మొన్నటి వరకంటే ప్రకృతి సహకరించింది, వర్షాలు పడ్డాయి. ఇప్పుడు వర్షాలు పోయే పరిస్థితులలో ఇదే పరిస్థితి ఉంటే మాత్రం పంట పొలాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు మాట తప్పి మరి ప్రజలకు ఇచ్చినటువంటి మాటను తప్పి మోసం చేసిన ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం కొరకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును భారత రాష్ట్ర సమితి విడుదల చేయడం జరిగింది. ఈ బాకీ కార్డులను ఇచ్చి ప్రజలను మేము చైతన్యవంతులు చేస్తూ ఉన్నాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా మేము ప్రజల పక్షాన మరి ప్రభు ప్రజలను ప్రశ్నించి అడిగి ఇవ్వనటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి మాట ఇచ్చి ఎన్నికల్లో చెప్పనటువంటి అనేక హామీలు అమలు చేసిన kcr గారి నాయకత్వాన్ని బలపరచమని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇది మా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ఈ కార్డు పోతుంది. ప్రజలను.